హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK Talks ఛానల్కి స్వాగతం. వృశ్చిక రాశి వారు కోటీశ్వరులు కాబోయే ముందు వచ్చే కొన్ని సంకేతాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి సంబంధించినటువంటి వ్యక్తులు అలాగే వారి యొక్క కష్టాలు తీరి ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని పొందే ముందు వచ్చే సంకేతాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణించబడతారు. రాశి చక్రంలో ఈ రాశి 8వ రాశి. లక్షణరీత్యా ఈ వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు కనిపించదు. వృశ్చిక రాశి వారిది జల స్వభావం అయినందువల్ల బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారిని ఎవరైనా చూస్తే మీరు చాలా స్వార్థపరులు అని అనుకుంటారు. కానీ నిజం ఏమిటంటే వృశ్చిక రాశి వారు స్వార్థపరులు కారు. పరోపకారం చేయువారు. స్నేహితులకు సహాయం చేసే గుణం వీరికి అధికంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారు రహస్యంగా వ్యవహారాలు చక్కబెడతారు. జరిగిపోయినవి, జరగాల్సినవి ఏంటి అనే స్పష్టమైన ఆలోచనతో ముందుకు వెళ్తారు. వృశ్చిక రాశి వారి గురించి ఒక విషయాన్ని గమనించాలి. వృశ్చికం అనగా తేలు, అంటే దాని యొక్క గుణాలు వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా బాధిస్తే దానిని గుర్తుంచుకొని సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీస్తారు. కావున ఈ రాశి వారితో ఎవరైనా తగాదా పెట్టుకోవాలంటే 1కి 2 సార్లు ఆలోచించుకోవాలి. వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడటానికి అందంగా ఉండటమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటారు. వృశ్చిక రాశి వారు మిత్రతత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. వృశ్చిక రాశి వారు రహస్య స్వభావాలు, మనసులో ఉన్నది బయట పెట్టరు. ఇతరుల విషయాలు గోప్యంగానే ఉంచుతారు. గూఢచార్యానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులు అవలంబిస్తారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడము కష్టతరం. ఇతరులు చెప్పే విషయాలలో నిజానిజాలు తేలికగా గ్రహిస్తారు. చాడీలు చెప్పే వారి వలన జీవితంలో ఎక్కువగా నష్టపోతారు. సిద్ధాంతాలు రోజుకు ఒకసారి మార్చుకునే మనస్తత్వం వీరికి అస్సలు లేదు. జీవితంలో మంచి స్థితికి రావడానికి ఇది కారణమవుతుంది. జీవితంలో ఎదగకపోవడానికి కూడా ఇదే కారణం. మంచితనము, పట్టుదల అధికంగా ఉండటానికి ఇదే కారణం. వృశ్చిక రాశి వారి వైవాహిక జీవితానికి ముందుగా జరిగిన కొన్ని సంఘటనలు జీవితంలో మంచి దారికి తీస్తాయి. సహోదర సహోదరి వర్గం ఎదుగుదలలో ముఖ్య పాత్ర వహిస్తారు. బాధ్యతాయుతంగా కొందరి పట్ల చూపించే శ్రద్ధ కొందరికి ఆటంకంగా మారుతుంది. వీరు అనేక మందికి శత్రువు అవుతారు. వృశ్చిక రాశి వారికి అధికమైనటువంటి పట్టుదల ఉంటుంది. అందువలన వీరు జరిపే వ్యవహారాల్లో, వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటివారికి మొహం మీద ఉన్నది ఉన్నట్టుగా చెప్పే మనస్తత్వం వీళ్ళది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు.
వృశ్చిక రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. వృశ్చిక రాశి వారు ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఈ రాశి వారికి కలుపుకోయే తత్వం ఉంటుంది. చిన్న పెద్ద తేడా అనేది లేకుండా ప్రతి ఒక్కరిని తమవారిగా భావిస్తారు. వారికి అవసరమైన పనులు చేసి వారికి మరింత దగ్గరవుతారు. వృశ్చిక రాశి వారు జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఏ పనిలోనైనా పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండటానికి ప్రయత్నం చేస్తారు. వృశ్చిక రాశి వారికి ఏకపక్ష నిర్ణయాలు, దౌర్జన్యము, ఇతరులను లక్ష్య పెట్టకుండా అభిప్రాయాలను అమలు చేయడము నష్టాన్ని కలిగిస్తుంది. సంఘ వ్యతిరేక శక్తులతో సంబంధాల వలన ఇబ్బందులు ఎదురవుతాయి. ఈ విషయం ఎంత త్వరగా గమనిస్తే అంత మంచిది. వచ్చిన సదావకాశాలను వినియోగించుకొని కుటుంబ సభ్యులతో అన్ని సుఖములు పంచుకుంటే జీవితం ఒడిదుడుకులనేటివి లేకుండా సాగిపోతుంది. ప్రజా సంబంధాలు వృత్తి ఉద్యోగాలకు ఉపకరిస్తాయని చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి వారి యొక్క జీవితంలోకి లక్ష్మీదేవి ఆగమనం జరగడానికి ముందు కొన్ని సంకేతాలు అనేవి కనిపిస్తాయి. ఈ సంకేతాలు కనుక మీకు కనిపిస్తే రాబోయే రోజుల్లో మీకు ధనం అధికంగా రాబోతుందని అర్థం. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటుందని అర్థం చేసుకోండి. మరి ఆ సంకేతాలు ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉదయం నిద్ర లేవగానే శంఖానికి సంబంధించిన శబ్దం వినిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది అనడానికి సంకేతం. అలాగే మీరు మీ ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు చెరుకుని చూస్తే అది కూడా సంపదకు సంకేతంగా భావిస్తారు. ఇక అదేవిధంగా అకస్మాత్తుగా ఒకే చోట 3 బల్లెలు కనిపించాయనుకోండి, లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రాబోతుందనడానికి సంకేతం. ఇది చాలా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. మీ ఇంట్లో అకస్మాత్తుగా నల్ల చీమలు అనేవి రావడం ప్రారంభమైందనుకోండి, మీరు వెంటనే వాటిని తరిమేసే కార్యక్రమాన్ని మొదలు పెట్టకండి. ఎందుకంటే ఏదైనా వస్తువులను ఒక్కసారిగా గుంపులుగా తినడం ఈ యొక్క నల్ల చీమలు చేస్తూ ఉంటే కనుక అది మీ ఇంట్లో కంటపడిందంటే మీరు చాలా అదృష్టవంతులనే చెప్పుకోవాలి. లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుందని దాని అర్థం. మీకు ఎక్కువ డబ్బులు అనేవి వస్తాయి. చాలామంది ఈ విషయాన్ని నమ్ముతారు. ఎందుకంటే లక్ష్మీదేవి ఆగమనానికి నల్ల చీమల యొక్క రాక అనేది సంకేతంగా చెప్పబడుతుంది. ఏదైనా పక్షి వచ్చి మీ ఇంట్లో గూడు కట్టుకుంటే అది చాలా శుభసూచకంగా పరిగణించబడుతుంది. అయితే మీరు కొన్ని కారణాల వల్ల ఆ చెట్టును నరికినా లేదా ఆ గూడును తీసేసినా దానివల్ల మీకు అశుభ ఫలితాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మనలో ప్రతి ఒక్కరు కూడా ధనలక్ష్మీదేవి ఆశీస్సులు కావాలని కోరుకుంటారు. మరి అలాంటి ధనలక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది అనడానికి ఇంకా కొన్ని సంకేతాలు కూడా ఉన్నాయి. అలాగే చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి చీపురుకు సంబంధించిన కొన్ని విషయాలను మనం తెలుసుకోవాలి. లక్ష్మీదేవి దీవెనలు భక్తులపై ఎక్కువగా ఉంటాయి. ఎవరైనా ఉదయం ఊడ్చడం మనం చూస్తే అది చాలా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం లక్ష్మీదేవి ఆగమనం ఆహారం ద్వారా కూడా తెలుస్తుంది. వృశ్చిక రాశి వారి వ్యక్తి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడితే ఆ ఇంట్లో ఆహారం అలవాట్లలో మార్పులు కనిపిస్తాయి. అలాంటి ఇంట్లోని ప్రజలు మాంసాహారం మరియు మందు మొదలైన వాటికి దూరంగా ఉంటారు. ఈ విధంగా అనేకమైనటువంటి సూచనలు లక్ష్మీదేవి తన యొక్క ఆగమనానికి ముందు మీకు ఇస్తుంది. ఇలా లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉండటానికి మనం కొన్ని పరిహారాలను అయితే పాటించవలసి ఉంటుంది. అవేమిటంటే, మనం మన ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. దాంతోపాటు ఇల్లు ఎప్పుడు కూడా సుగంధభరితంగా ఉండేలా మనం చూసుకోవాలి. ప్రతినిత్యం సాంబ్రాణి ధూపం వేసి ఇంటిని సుగంధభరితంగా ఉంచుకోవాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి తప్పకుండా మీ ఇంట్లోకి వస్తుంది. అలాగే మీ ఇంట్లో స్థిర నివాసం కూడా ఏర్పరచుకుంటుంది. మీ ఇల్లు ధనధాన్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగుతుంది. కాబట్టి వృశ్చిక రాశి వారు మేము చెప్పిన విధంగా ఈ పరిహారాలను పాటిస్తే రాబోయే రోజుల్లో మీకు అంతా శుభమే జరుగుతుంది. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.